Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా 9వ భాగాన్ని వినేద్దాం. మీ అన్నయ్యతో నేను మాట్లాడతా, నువ్వు రెస్ట్ తీసుకో, అరుణ్ గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని హనీతో చెప్పి వశిష్ఠ దగ్గరికి వెళ్ళింది భూమి. భూమి కోసమే వెయిట్ చేస్తున్న వశిష్ఠ ఆమె వచ్చిన వెంటనే, భూమి, హనీ ఏమంది, అతను ఎవరో చెప్పిందా అన్నాడు ఆతృతగా. హా చెప్పింది, అతను ఎవరో కాదు అరుణ్ అంటూ హనీ చెప్పింది మొత్తం అతనికి చెప్పింది భూమి. నువ్వు చెప్పింది నిజమా? ఆ అరుణ్ నా చెల్లిని ఎంత మోసం చేశాడా? వాడు నా చేతిలో అయిపోయాడు, ఇప్పుడే వెళ్ళి వాడి అంతు చూస్తా అన్నాడు వశిష్ఠ ఆవేశంగా. వశిష్ఠ, ఇది ఆవేశపడే సమయం కాదు, ఇది హనీ లైఫ్కి సంబంధించిన విషయం. మనం ఏ నిర్ణయం తీసుకున్నా 1కి 10 సార్లు ఆలోచించాలి. నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అతనికి తన ఆలోచన చెప్పింది భూమి. నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ అంటున్న అతన్ని ఆపి, నేను చెప్తున్నాను కదా, మన ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు మనం తీసుకునే ఈ స్టెప్ వల్ల హనీ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటుంది. ముందు మీరు వెళ్ళి హనీని చూసిరండి అంది భూమి. నువ్వు కూడా నాతో రా, నేను ఒక్కనే వెళ్తే హనీ ఇబ్బందిగా ఫీల్ అవుతుందేమో అన్నాడు వశిష్ఠ. సరే పదండి అని అతని వెనకే వెళ్ళింది భూమి. వశిష్ఠని చూసిన హనీకి కన్నీళ్ళు ఆగలేదు. అతన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక తన రెండు చేతుల్లో ముఖం దాచుకుంది. వశిష్ఠ ఆమె పక్కన కూర్చుని, హనీ ఎందుకురా నీ ముఖం దాచుకున్నావు? ఒక అన్నగా కాదు ఒక ఫ్రెండ్గా నిన్ను నేను అర్థం చేసుకోగలను. జరిగిన దాంట్లో నీ తప్పేమీ లేదు, కానీ నువ్వు అరుణ్ గురించి నాకు ముందే చెప్పుంటే ఇలా జరిగేదే కాదు. ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని నడిపిస్తూ ఎంతో తెలివిగా ఉండే నేను అరుణ్ మంచివాడని భ్రమపడ్డాను. చిన్నపిల్లవి నువ్వు అని నమ్మడంలో తప్పే ఉంది. నిజం చెప్పాలంటే తప్పు మీది కాదు, మీ వయసుది. ఈ రోజుల్లో నీలానే చాలామంది అమ్మాయిలు అరుణ్ లాంటి వాళ్ళ చేతుల్లో మోసపోతున్నారు. కాలేజీకి వెళ్ళగానే మాకన్నీ తెలుసు, ఇక మా లైఫ్ మా ఇష్టం అనుకుంటారు. ఎవరైనా మీకు నచ్చితే లేదా వాళ్ళు మీ వెంట పడినా అది లవ్ అనుకుంటారు. ఆ టైంలో మీకు మీ ఇంట్లో వాళ్ళు గుర్తుకురారు. వాళ్ళది నిజమైన ప్రేమని నమ్మి వాళ్ళే లోకం అనుకుంటారు. ఇదిగో చివరికి ఇలా బాధపడతారు అన్నాడు. అన్నయ్య, అరుణ్ మంచివాడు అనుకుని నేను అతన్ని లవ్ చేశా, కానీ వాడు ఇలా చేస్తాడని అనుకోలేదు. నేను ఎంత తప్పు చేశానో నాకు ఇప్పుడే తెలిసింది, నన్ను క్షమించన్నయ్య అంది హనీ. హనీ, నువ్వు లవ్ చేయడం తప్పు కాదు, కరెక్ట్ పర్సన్ని ఎంచుకోకపోవడం తప్పు. వాడు ఇప్పటి వరకు ఎలాంటి వాడినైనా ఇకపై వాడిని నేను మంచివాళ్ళ మార్చి నీకిస్తా. నువ్వు నన్ను క్షమాపణ అడగడం కాదు, వాడు నిన్ను క్షమాపణ అడిగేలా చేస్తా అన్నాడు వశిష్ఠ. ఏంటమ్మా మరదల పిల్ల, మీ అన్నయ్య ఎంత చెప్పాక కూడా నువ్వు ఫేస్ అలా డల్లుగా పెట్టావు, ఇంకా కాస్త నవ్వు బంగారం అంది భూమి. ఏయ్, ఎవరే నీకు మరదలు, ఊరుకుంటుంటే వరుసలు కలిపేస్తున్నావు, తను నా చెల్లి అన్నాడు వశిష్ఠ. నీ చెల్లి నాకు మరదలే అవుతుంది వశిష్ఠ మహాముని గారు, మీరు కాదనడానికి లేదిక, ఏమంటావు మరదల్స్ అంది భూమి. అవునన్నయ్య, నీకు నేహ కంటే భూమి అయితేనే కరెక్ట్, నా మాట విని తనని నాకు వదినగా ఇచ్చేసేయ్ అంది హని.
అది నా మరదలంటే ఇలా ఉండాలి, ఎంత మంచి మాట చెప్పావు, నువ్వు నా బంగారు తల్లివి అంది భూమి హనీని బుగ్గపై కిస్ చేస్తూ. ఏయ్ నీకు బాగా ఎక్కువైంది, నీ సంగతి తర్వాత చెప్తా అన్నాడు వశిష్ఠ. నా సంగతి తర్వాత చూడొచ్చు, ముందు హనీ డిశ్చార్జ్ సంగతి చూడండి అంది భూమి. అన్నయ్య, మమ్మీకి నానికి ఈ విషయం తెలిస్తే ఏమంటారు అని భయంగా ఉంది అంది హనీ. వాళ్ళకి ఇప్పుడే తెలియడం మంచిది కాదు, అందుకే నిక్కీ నాకు ఈ విషయం చెప్పగానే మమ్మీని ఇంటికి పంపించా. వాళ్ళు ఏమడిగినా నువ్వు సైలెంట్గా ఉండు, నేను చూసుకుంటా అని హనీతోని, భూమి నువ్వు హనీని తీసుకునిరా, నేను బిల్ పే చేసి కార్ తెస్తా అన్నాడు. అతను వెళ్ళాక హనీకి డ్రెస్ చేంజ్ చేసి కార్ దగ్గరికి తీసుకెళ్ళింది. భూమి నువ్వు కూడా ఇంటికి రా అన్నాడు వశిష్ఠ. వద్దులే వశిష్ఠ, అంటే నన్ను చూస్తేనే ఫ్రస్ట్రేట్ అవుతున్నారు, మీరు వెళ్ళండి, నేను ఈవినింగ్ కాల్ చేస్తాలే అంది. నీరసంగా ఇంటికి వచ్చిన హనీని చూసిన ఇందిరాగారు కన్నీళ్లతో ఆమె దగ్గరికి వెళ్ళి, ఏంటే ఇలాంటి పిచ్చి పని చేశావు, నిన్న అలా చూసి నా గుండె ఆగిపోతుందేమని భయం వేసింది, ఏదైనా ఉంటే మాకు చెప్పు, అంతేకాని ఇలా ఎప్పుడూ చేయకు అన్నారు. హనీ ఆవిడికి సమాధానం చెప్పకుండా వశిష్ఠని చూసింది. నాని ఇప్పుడు తను మాట్లాడే స్థితిలో లేదు, ఇప్పుడు తనకి రెస్ట్ అవసరం అని హనీని ఆమె గదికి తీసుకెళ్ళి, హనీ కాసేపు రెస్ట్ తీసుకో, నేను మమ్మీ వాళ్ళతో మాట్లాడి వస్తా అని వెళ్తూ వెనక్కి తిరిగి మళ్ళీ ఇంతకు ముందులా చెయ్యవు కదా అన్నాడు. లేదన్నయ్య, నువ్వున్నావుగా నా కష్టం తీర్చడానికి, ఇక నాకు ఎలాంటి భయం లేదు అంది హనీ. గుడ్ అని అక్కడి నుండి హాల్లోకి వెళ్ళాడు. వశిష్ఠ, హనీ ఎందుకు ఇలా చేసిందో నీకేమైనా చెప్పిందా అన్నారు మాలిని గారు. మొన్న రాసిన ఎగ్జామ్స్లో తక్కువ మార్క్స్ వచ్చాయని బాధతో సూసైడ్ చేసుకోవాలనుకుందంటమ్మా అన్నాడు. ఇది తెలివైందనుకున్నా, ఇంత చిన్న విషయానికే చావు దగ్గరికి వెళ్ళొచ్చిందా పిచ్చి పిల్ల అన్నారు ఇందిరాగారు. సరే ఇక తనతో ఈ విషయం గురించి మాట్లాడకండి అని వశిష్ఠ తన గదికి వెళ్ళిపోయాడు. ఆ నైట్ భూమి వశిష్ఠకి కాల్ చేసి, వశిష్ఠ మీరు రేపు ఎర్లీ మార్నింగ్ హనీని తీసుకొని రండి, నేను దారిలో మీతో జాయిన్ అవుతా అంది. భూమి, వాడి కోసం మనం వెళ్ళడం ఎందుకు, నా ఫ్రెండ్ ఒకడు డిపార్ట్మెంట్లో ఉన్నాడు, వాడికి ఒక మాట చెప్తే చాలు ఆ అరుణ్ణి తెచ్చి మన కాళ్ళ మీద పడేస్తాడు అన్నాడు వశిష్ఠ. మీరు చెప్పేది బాగానే ఉంది, కానీ ఇందులో పోలీసు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వద్దు, వాళ్ళు ఎంటర్ అయితే మీడియా ఎంటర్ అవుతుంది, అదంతా పెద్ద హెడేక్, మనం వెళ్ళి అక్కడికి సిచ్యువేషన్ బట్టి ప్లాన్ చేద్దాం అంది భూమి. ఓకే భూమి, కానీ వాడు ఏమైనా ఎక్స్ట్రాలు చేస్తే అక్కడే చంపడేస్తా అన్నాడు. మనం మీ చెల్లి పెళ్లి చేయడానికి వెళ్తున్నాం, అంతేకాని మర్డర్ చేయడానికి కాదు. అరుణ్ ఎలాంటి వాడైనా హనీ అతన్ని సిన్సియర్గా లవ్ చేస్తుంది, మనం ఎలా అయినా వాళ్ళ పెళ్లి జరిపిస్తే అతన్ని హనీనే మార్చుకుంటుంది అంది భూమి. వాడు మారుతాడంటావా? హనీని ప్రేమగా చూసుకుంటాడు కదా అన్నాడు వశిష్ఠ. మారకపోవడానికి అతను మీలా రాయి కాదు, మనిషే అంది భూమి. అంటే నేను రాయినా అన్నాడు వశిష్ఠ. కాదా, నేను ఎన్ని రోజుల నుండి మీ వెంట పడుతున్నాను, కొంచెమైనా నా మీద ప్రేమ కలిగిందా? కనీసం నాతో ప్రేమగా మాట్లాడారా? ఇంకా ఎన్ని రోజులు మీ వెంట తిరగాలి అంది భూమి. నువ్వు జీవితాంతం నా వెంట పడ్డా నేను నిన్ను ప్రేమించను, ఇప్పుడు ఆ సోదంతా ఎందుకు, రేపు ఏం చేయాలో ఆలోచించు అని కాల్ కట్ చేశాడు. ఈడియట్, నాతో తిట్లు తింటాకే ఇలా మాట్లాడతాడు, ఇప్పుడు కాదు రేపు చెప్తా వీడి పని అనుకుని వెనక్కి తిరిగి అక్కడున్న సుప్రజ గారిని చూసి, డార్లింగ్ నువ్వెప్పుడొచ్చావు అంది భూమి. ఇంకా ఎన్ని రోజులే మీ వెంట పడాలి అంటున్నావు కదా, అప్పుడే వచ్చాను.
నీకు ఇక అతని వెంటపడే శ్రమ లేదులే, రేపే నీకు ఎంగేజ్మెంట్ అన్నారు సుప్రజ గారు. అమ్మా, నాకు చెప్పకుండా నా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తారా? ఇది చాలా అన్యాయం అంది భూమి. ఏది న్యాయమో ఏది అన్యాయమో మాకు తెలుసు. ఈరోజు నువ్వు నా గదిలోనే పడుకో, రేపు ఎంగేజ్మెంట్ అయ్యే వరకు నువ్వు నాతోనే ఉండాలి అన్నారు. ఏంటమ్మా ఇది అంటే నాకు ఇష్టం లేకుండా నా పెళ్లి చేస్తారా? ఇంతకాలం అంతా నీ ఇష్ట ప్రకారమే జరిగింది కదా, ఇకపై మేము చెప్పినట్టు నువ్విను అన్నారు సుప్రజ గారు. ఈ విషయం డాడీకి తెలుసా అంది భూమి. ఆయనకి తెలియకుండా ఎలా ఉంటుంది, ఆయనే అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూస్తున్నారు. ఇక మాట్లాడుకుంది చాలు, రా పడుకుందాం అన్నారు. అంతా తెలుసు కూడా డాడీ ఎందుకు ఇలా చేస్తున్నారు అనుకుని నేను ఒకసారి డాడీతో మాట్లాడి వస్తా, నువ్వు వెళ్ళు అని భూమి వెళ్తుంటే సుప్రజ గారు ఆమె చెయ్యి పట్టుకుని, నువ్వు ఆయనతో మాట్లాడాల్సిన పని లేదు, రా నాతో అని భూమిని తనతో తీసుకెళ్లారు. గదిలోకి వెళ్ళాక డోర్ లాక్ చేసి కీస్ ఆవిడ కొంగుకి కట్టుకుని, ఇక పడుకో, ఉదయాన్నే లేవాలి అన్నారు. ఏంటమ్మా ఇలా తయారయ్యావు అంటూ పడుకుని ఈ విషయం వశిష్ఠకి చెబుదామనుకుని అతనికి మెసేజ్ చేస్తుంటే సుప్రజ గారు ఆమె చేతిలో ఫోన్ లాక్కుని, ఈ టైంలో ఫోన్ ఏంటే అని ఆ ఫోన్ తీసుకెళ్లి లాకర్లో పెట్టి వచ్చి, ఇక బుద్ధిగా పడుకో, ఏదైనా పిచ్చి పని చేయాలని చూస్తే చంపేస్తా అని భూమి పక్కన పడుకున్నారు. భూమికి ఏం చేయాలో అర్థం కాలేదు. కాసేపు ఆగి సుప్రజ గారు నిద్రపోయారని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆవిడ కొంగుకున్న కీస్ తీయడానికి ట్రై చేసింది, కానీ తన వల్ల కాలేదు. అంత గట్టిగా ముడివేశారు ఆవిడ. ఎలాగో కష్టపడి ఆ ముడి విప్పబోతుంటే సుప్రజ గారు కళ్ళు తెరిచి, కష్టపడింది చాలు బంగారం, ఇంక పడుకో అని ఆ కొంగునున్న కీస్ తీసుకుని జాకెట్లో పెట్టుకుని పక్కకు తిరిగి పడుకున్నారు. అయ్యో ఏంటి ఇలా జరిగింది, రేపు వశిష్ఠ వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఎలా అనుకుని తల్లి ఫోన్ నుండి వశిష్ఠకి మెసేజ్ చేద్దామనుకుంది. కానీ ఆవిడ ఫోన్ లాక్ వేసి ఉంది. ఇదేంటి అమ్మ ఫోన్కి కొత్తగా లాక్ పెట్టింది అనుకుంది. నీకోసమే పెట్టా, ఇక నీ నిబ్బి వేషాలు ఆపు, నీకు నిద్ర రాకపోయినా నాకు వస్తుంది అని భూమి చేతిలో ఫోన్ లాక్కొని ఆవిడ పిల్లో కింద పెట్టుకున్నారు. భూమి ఏడుపు ముఖం పెట్టుకుని ఇక చేసేది లేక సుప్రజ గారిని తిట్టుకుంటూ పడుకుంది. తల్లిని తిట్టుకోవడం పాపమే అన్నారు సుప్రజ గారు. మరి నువ్వు చేసేదేంటో? సరే నా చావు నేను చస్తా, నీకు నిద్ర వస్తుందన్నావు కదా పడుకో అని దుప్పటి ముసుగు పెట్టింది భూమి. వశిష్ఠ తెల్లవారుజామునే లేచి హనీ దగ్గరికి వెళ్ళి, హనీ నువ్వు రెడీ అవ్వు, మనం బయలుదేరదాం అన్నాడు. మరి భూమి అంది హనీ. తన దారిలో మనతో జాయిన్ అవుతుంది అన్నాడు వశిష్ఠ. ఒక అరగంట తర్వాత ఇద్దరూ ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుండి బయటకు వచ్చారు. వశిష్ఠ కారు ఒక చోట ఆపి భూమికి కాల్ చేశాడు. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. ఇదేంటి లిఫ్ట్ చేయలేదు, మొద్దులా ఇంకా పడుకుందా ఏంటి అనుకుని మళ్ళీ ట్రై చేశాడు. ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయలేదు. అన్నయ్య ఏమైంది అంది హనీ. భూమి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అన్నాడు వశిష్ఠ అసహనంగా. ఫోన్ ఏమైనా సైలెంట్లో ఉందేమో, కాసేపు వెయిట్ చేద్దాం అంది హనీ. సుప్రజ గారు నిద్రపోతున్న భూమిని లేపి తలస్నానం చేయమన్నారు.
అప్పుడేనా అంది భూమి. హా, 8 గంటలకే ముహూర్తం, మనం త్వరగా రెడీ అయి అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి అన్నారు సుప్రజ గారు. వశిష్ఠ నా కోసం ఫోన్ చేస్తాడేమో అనుకుని ఒకసారి ఫోన్ ఇవ్వు అంది భూమి. నో, ముందు వెళ్ళి తలస్నానం చేసిరా అని ఆమెను బలవంతంగా వాష్రూమ్కి పంపించారు. దేవుడా, ఇప్పుడు ఎలా అనుకుని షవర్ ఆన్ చేసి ఆలోచిస్తూ ఉంది. ఏంటే వెళ్ళి అరగంట అయింది, ఇంకా అవ్వలేదా అంటూ డోర్ కొట్టారు సుప్రజ గారు. నన్ను ఎక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు అనుకుని గబగబా స్నానం చేసి బయటకొచ్చింది. సుప్రజ గారు ఆమె తల తుడిచి చీర కట్టి అందంగా రెడీ చేశారు. మా ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, ఈ రోజుల్లో పిల్లలకి ఇష్టం లేకుండా ఎవరూ పెళ్లి చేయాలని చూడడం లేదు. నువ్వెందుకు నన్ను ఇలా బలవంతం చేస్తున్నావు? నేను వశిష్ఠని లవ్ చేస్తున్నాను అంది భూమి. కానీ అతన్ని లవ్ చేయడం లేదు, అది నీకు కూడా తెలుసు కదా. ఇంకా ఎందుకు నిన్ను కాదన్న వాడి వెంట పడి నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటావు? అది కాదమ్మా, వశిష్ఠకి నేనంటే ఇష్టమే, కానీ బయటపడడం లేదు. నాకు కొంచెం టైం ఇవ్వమ్మా, అమ్మలా కాదు నా ఫ్రెండ్లా ఆలోచించు అంది భూమి. మొన్నటి వరకు నేను కూడా అలానే అనుకున్నా, కానీ నిన్ను అలా నీ ఇష్టానికి వదిలేస్తే ముందు ముందు నీతో పాటు మేము కూడా బాధపడాలి. ఎంత నీతో ఫ్రెండ్లీగా ఉన్నా నేను కూడా ఒక తల్లినే. ఏ కాలంలో అయినా తల్లి ఇలానే ఆలోచిస్తుంది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను ఏం చేసినా నీ మంచికే, అది నువ్వు అర్థం చేసుకుంటే మంచిది. పద, మన కోసం మీ డాడీ వెయిట్ చేస్తున్నారు అని అన్నారు సుప్రజ గారు డోర్ లాక్ తీస్తూ. ఆవిడ చెప్పింది విన్నాక ఆవిడిక ఏమి చెప్పినా వినరని అర్థమై భూమి ఇంకేం మాట్లాడలేకపోయింది. ఆవిడతో వెనకే హాల్లోకి వెళ్ళింది. అప్పటికే జగన్మోహన్ గారు వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళని చూడడంతోనే, ఏంటి ఇంత లేటు, మీ తమ్ముడు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు అన్నారు. మీ కూతురికి హితబోధ చేసి వచ్చేసరికి ఈ టైం అయింది. నేను వెళ్ళి పూజ గదిలో ఉన్న నిశ్చితార్థం రింగ్స్ తీసుకొస్తా, మీరు మీ కూతుర్ని తీసుకుని కారు దగ్గరికి రండి అన్నారు సుప్రజ గారు. ఆవిడ వెళ్ళగానే భూమి తండ్రి దగ్గరికి వెళ్ళి, డాడీ ఏదో ఒకటి చేసి ఎంగేజ్మెంట్ ఆపండి అంది దీనంగా. సారీ తల్లి, మీ అమ్మ నా నోరు కట్టేసింది, ఇక నా చేతుల్లో ఏమీ లేదు. నువ్వు వశిష్ఠని మర్చిపోయి ముందుకు అడుగు వేయక తప్పదు. ఇప్పుడు మీ మామయ్య చూసిన సంబంధం కూడా చాలా మంచిది. వశిష్ఠ కంటే అందగాడు, వశిష్ఠ కంటే ఎక్కువ బిజినెస్ చేస్తున్నాడు, వశిష్ఠ కంటే అని ఇంకా ఏదో చెప్పబోతున్న తండ్రి నాపి, నాకు వశిష్ఠ మాత్రమే కావాలి డాడీ, అమ్మ ఎలానో నా మాట వినడం లేదు, కనీసం మీరైనా నా మాట వినండి అంది భూమి. మీ డాడీ ఇక నీ మాట వినరని చెప్పాను కదా అని భూమి చేయి పట్టుకుని కారు దగ్గరికి తీసుకెళ్లారు. కాసేపటికి ముగ్గురు సుప్రజ గారి పుట్టింటికి చేరుకున్నారు. కారు దిగిన భూమి అక్కడ ఏర్పాట్లు చూసి, అమ్మా నిజం చెప్పు, నాకు ఎంగేజ్మెంట్నా లేదా పెళ్ళా అంది అనుమానంగా. ఆవిడ నవ్వుతూ, ఎంగేజ్మెంటేనే, ముద్దుల మేనకోడలివి కదా, అందుకే మీ మామయ్య ఇలా ఏర్పాటు చేశారు. నువ్వు వాళ్ళ దగ్గర వశిష్ఠ గురించి మాట్లాడుకు, మీ మామయ్య మీ డాడీలా కాదు, ఎంత మంచివాడు అంత చెడ్డవాడు. నువ్వంటే ఎంత ప్రేమ ఉన్నా మా పరువు పోయే పని చేస్తే అస్సలు సహించడు. అడిగో మామయ్య వస్తున్నాడు, నేను చెప్పింది గుర్తుపెట్టుకో అన్నారు సుప్రజ గారు. భూమి మేనమామను చూసి తల్లి వెనక్కి వెళ్ళిపోయింది. ఏంటక్క ఇంత లేటు, రండి లోనికి అంటూ అక్కని బావని పలకరించారు.
ఏది నా బంగారు తల్లి అంటూ సుప్రజ గారు వెనక నిలబడిన భూమి దగ్గరికి వెళ్ళి ఆమెను మురిపెంగా చూస్తూ, నువ్వు పట్టుచీర కట్టుకుని పెళ్లి కూతురులా ఉన్నావు. నాకు నీ మొదటి పుట్టినరోజున పట్టు పరటిని వేసుకున్న నా చిట్టి తల్లిలానే ఉన్నావు. అప్పుడే నీకు పెళ్ళా అనిపిస్తుంది అన్నారు రవిప్రకాష్. నాకు కూడా అలానే ఉంది రవి అన్నారు జగన్మోహన్ గారు. నేను కూడా అదే అంటున్నాను మావయ్య, నాకు అప్పుడే పెళ్ళేంటని, కానీ అమ్మ వినడం లేదు అంది భూమి. భూమి అలా అనేసరికి సుప్రజ గారు ఆమెని కోపంగా చూస్తూ, నీ ఈడు పిల్లలకి ఎప్పుడో పెళ్ళిళ్ళు అయిపోయాయి. మీ డాడీకి మీ మామయ్యకి నువ్వు ఎప్పుడు చిన్నపిల్లలానే కనిపిస్తావు. పద లోనికి వెళ్దాం అని భూమి చేయి పట్టుకుని లోనికి తీసుకెళ్లారు. భూమి అమ్మమ్మ తాతయ్యలతో కబుర్లు చెప్తూ అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తుంది. ఏంటమ్మా భూమి, మా అబ్బాయి గురించి ఆలోచిస్తున్నావా అంటూ అక్కడికొచ్చింది రవిప్రకాష్ భార్య ఆమని. అదేం లేదత్తా, నీల్ యష్ వాళ్ళు ఎక్కడా అంది భూమి. ఇద్దరు వాళ్ళ గదిలోనే ఉన్నారు. ఎంగేజ్మెంట్ నీకైతే వాళ్ళు ముస్తాబవుతున్నారు. ఎందుకురా మీకు ఇవన్నీ అంటే ఫంక్షన్కి వచ్చే అమ్మాయిలకు సైట్ కొట్టాలట అమ్మని అని భయం లేకుండా నాకే చెప్తున్నారు. ఏం చెప్తాం, ఈ కాలం పిల్లలు అలా ఉన్నారు మరి అన్నారు ఆమని. ఎవరు ఎలా ఉన్నా నా మేనకోడలు మాత్రం బంగారం. చూసావా, పెళ్లి కొడుకు ఎవరో ఏంటో తెలుసుకోకుండా నిశ్చితార్థానికి రెడీ అయింది అన్నారు రవిప్రకాష్. అది కూడా నిజమే. సరే, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది, మీరు వెళ్ళి అన్ని ఏర్పాట్లు అయ్యాయో లేదో చూడండి, నేను వెళ్ళి మీ మేనకోడల్ని రెడీ చేస్తా అన్నారు ఆమని. అత్తా ఇంకా రెడీ ఏంటి, అమ్మ ఆల్రెడీ నన్ను గుడిలో అమ్మవారిలా రెడీ చేసింది, ఇదే చాలా హెవీగా ఉంది, ఇంకేం వద్దు అంది భూమి. సరే నీ ఇష్టం, నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు. సరే గదిలోకి వెళ్దాంరా, పెళ్లి వాళ్ళు వచ్చే టైంకి నువ్వు ఇక్కడ ఉంటే బాగోదు అని భూమిని అక్కడి నుంచి తీసుకెళ్లారు. లోనికి వెళ్ళాక తలుపు దగ్గరగా వేసి, అత్త నీ ఫోన్ ఒకసారి ఇవ్వా అంది. అయ్యో నా ఫోన్ ఛార్జింగ్ పెట్టారా, తీసుకొస్తా ఉండు అని హాల్లోకి వెళ్లారు. ఇంతలో పెళ్లి కొడుకు వాళ్ళు రావడంతో ఆవిడ ఫోన్ సంగతి మర్చిపోయి వాళ్ళకి మర్యాదలు చేసే పనిలో పడ్డారు. అత్త ఏంటి ఫోన్ తీసుకొస్తారని వెళ్ళి మళ్ళా ఇంకా రాలేదే అని బయటికెళ్ళిన భూమి అక్కడ హడావిడి చూసి పెళ్లి వాళ్ళు వచ్చారని అర్థమై లోనికి వచ్చేసింది. కాసేపటికి నీల్ ఇంకా యష్ భూమి దగ్గరకొచ్చి, హలో రాక్షసి ఎలా ఉన్నావే అన్నారు. నా సంగతి తర్వాత, ముందు మీలో ఎవరికైనా నాకు ఫోన్ ఇవ్వండి అంది భూమి. ఆ ఒక్కటి అడక్కు, నా ఫోన్ అంటే నాకు ప్రాణం, దాన్ని నేను ఎవరికి ఇవ్వను అన్నాడు నీల్. పోనీ నువ్వివ్వరా అంది భూమి యష్ని చూస్తూ. నో, నాది కూడా సేమ్ డైలాగ్, కాసేపట్లో ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఫోన్తో పనేంటే నీకు? సరే నీతో ఫంక్షన్ అయ్యాక మాట్లాడతాం, అక్కడ అమ్మాయిలు సీతాకోక చిలుకల్లా భలే ఉన్నారు, మేం వెళ్ళి వాళ్ళకి సైట్ కొట్టుకోవాలి, నువ్వెక్కడే కూర్చో అని వాళ్ళు వెళ్ళిపోయారు. దుర్మార్గులు, అమ్మాయిలు కనపడితే చాలు వీళ్ళకి ఇంకెవరు కనిపించరు, ఒక్కరు కూడా ఫోన్ ఇవ్వడం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? అక్కడ వశిష్ఠ నేను రాలేదని ఎన్ని తిట్టుకుంటున్నాడో ఏంటో, అసలే వాడికి కోపం ఎక్కువ, ఈసారి నేను కనిపిస్తే చంపినా చంపేస్తాడు అనుకుంది.
భూమి అలా ఆలోచిస్తూ ఉండగా సుప్రజ గారు అక్కడికి వచ్చి, ఏంటే ఇంకా ఇలా కూర్చున్నావు, అక్కడ నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అని భూమి తలనిండా పువ్వులు పెట్టి బయటికి వెళ్ళాక తలదించుకుని ఉండు అని ఆమె భుజంపై చేయి వేసి పెళ్లి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లారు. భూమి రావడంతోనే అందరి చూపులు ఆమె వైపు మళ్ళాయి. అంత అందాన్ని అదే మొదటిసారి చూస్తున్నట్లు పెళ్లి కొడుకుతో సహా అక్కడ కూర్చున్న అందరూ భూమినే చూస్తున్నారు. భూమి మాత్రం దించిన తల ఎత్తకుండా కూర్చుంది. రవిప్రకాష్ గారు పెళ్లి కొడుకుని చూస్తూ, రాజ్ ఎలా ఉంది నా మేనకోడలు, నీకు నచ్చిందా అన్నారు. భూమినే చూస్తున్న అతనికి ఆయన మాటలు వినపడలేదు. మాట్లాడుతుంది తనతోనే కాదు అన్నట్లు ఉన్నాడు. మా వాడికి మీ అమ్మాయి ఎంత నచ్చిందో తెలుస్తుంది కదా, అడగాల్సింది ఇక మీ అమ్మాయిని అన్నారు రాజు తండ్రి. మా అమ్మాయి మా మాట కాదందండి, మాకు నచ్చితే మా అమ్మాయికి నచ్చినట్టే, ఇక తాంబూలాలు మార్చుకుందాం అన్నారు రవిప్రకాష్ గారు. మా మామయ్యకి నా మీద ఎంత నమ్మకం ఏంటో అర్థం కావడం లేదు. నా మనసులో వశిష్ఠ ఉన్నాడని తెలిస్తే మామయ్యకి హార్ట్అటాక్ రావడం పక్కా. శివయ్య, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా నువ్వే ఎలా అయినా ఈ ఎంగేజ్మెంట్ ఆపాలి అనుకుంది మనసులోని పరమేశ్వరికి మొక్కుతూ. ఏంటండి తలదించుకునే ఉన్నారు, నన్ను చూడకుండానే నాతో ఎంగేజ్మెంట్ చేసుకుంటారా? ఎంత మీ వాళ్ళ మాట మీద అంత గౌరవం ఉంటే మాత్రం ఇలా చేసేస్తారా? మీ వాళ్ళ మీద మరీ అంత నమ్మకం పనికిరాదు. ఒకవేళ నాకు ఏ కాలో చెయ్యో వంకరైతే ఏం చేస్తారు అన్నాడు రాజు నవ్వుతూ. నా టెన్షన్ నీకేం తెలుసయ్యా స్వామి అనుకుని మెల్లగా తల పైకెత్తి అతన్ని చూసింది. పాలలాంటి తెలుపు రంగులో చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు రాజ్. రాజుని చూసి ఏ మాటకు ఆ మాట, పెళ్ళికొడుకు సూపర్ ఉన్నాడు, నేను గనుక వశిష్ఠకి కమిట్ అవ్వకుండా ఉంటే వీడిని ఖచ్చితంగా చేసుకునేదాన్ని, అంత బాగున్నాడు అనుకుని మళ్ళీ అంతలోని ఛా నేనేంటి మనసులో వశిష్ఠని పెట్టుకుని వీడి గురించి ఆలోచిస్తున్నా, తప్పు తప్పు, వశిష్ఠ తప్ప all Indians are my brothers అని మళ్ళీ తలుచుకుంది. రవిప్రకాష్ గారు, ముహూర్తానికి టైం అవుతుంది, ఇక తాంబూలాలు మార్చుకోండి అన్నారు పంతులు గారు. ఇటు భూమి పేరెంట్స్ అటు రాజు పేరెంట్స్ తాంబూలాలు మార్చుకోవడానికి సిద్ధమయ్యారు. అది చూసిన భూమి, అయిపోయింది, ఇకంతా అయిపోయింది, శివయ్య ఏంటయ్యా నీ లీల, నా ఉంగరం వశిష్ఠ దగ్గరికి చేర్చి మమ్మల్ని కలిపింది నువ్వే కదా, మరి ఎందుకు ఇలా చేసి నాకు నా వశిష్ఠని దూరం చేస్తున్నావు? ఇదే నా నువ్వు కోరుకుంది, ఇందుకే నా మమ్మల్ని కలిపింది. ఇప్పుడే చెప్తున్నాను విను, నా వశిష్ఠ తప్ప ఎవరు నా జీవితంలోకి రావడానికి వీల్లేదు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఏదో ఒకటి చేసి ఈ నిశ్చితార్థం ఆపాలి అని శివయ్యకి తన మొర చెప్పుకుంటున్న భూమి తన చేతిని ఎవరో పట్టుకున్నట్లు అనిపిస్తే తల పైకెత్తి ఆమె ఎదురుగా ఉన్న వశిష్ఠను చూసి షాక్ అయింది. ఆమె ఇంకా ఆ షాక్లోనే ఉండగానే కూర్చుని ఉన్న భూమి చేయి పట్టుకుని తనతో తీసుకెళ్లిపోయాడు. అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ముందుగా తేరుకున్న రవిప్రకాష్ గారు వాళ్ళ వెనక వెళ్తూ, ఏయ్ ఎవరు నువ్వు, నా మేనకోళ్ళని ఎక్కడ తీసుకెళ్తున్నావు అన్నారు. వశిష్ఠ ఆయనకి సమాధానం చెప్పకుండా సీరియస్గా ముందుకు వెళ్తూ ఉన్నాడు. సుప్రజ గారు తల పట్టుకుని, నాకు తెలుసు ఇలాంటిదేదో జరుగుతుందని, ఇప్పుడు పెళ్లి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి అనుకున్నారు. వశిష్ఠ తన మేనకోడల్ని తీసుకెళ్లడం రవిప్రకాష్ గారికి అస్సలు మింగుడు పడడం లేదు. వాళ్ళకి అడ్డుగా నిలబడి, ఏయ్ చెప్తుంటే నీకు కాదు, నా మేనకోడల్ని మర్యాదగా వదులు, లేకపోతే ఏం చేస్తారో నాకే తెలియదు అన్నారు.
మీరేదైనా చేస్తే చూస్తూ కూర్చోడానికి నేను చేతకాని వాణ్ణి కాదు. ఇక్కడ ఉంది వశిష్ఠ, ఈ వశిష్ఠ ఎవరికీ భయపడ్డు అని ఆయన దాటుకుని భూమిని కారులో కూర్చోబెట్టి కారు ఫాస్ట్గా పోనిచ్చాడు. వశిష్ఠ మాటలోనే గంభీర్యం ఇంకా రవిప్రకాష్ గారి చెవుల్లో మారుమోగుతూనే ఉంది. ఎంత పొగరు వీడికి, నన్నే ఎదిరిస్తాడా, వీడు అంతు చూస్తా అని ఎవరికో ఫోన్ చేశారు. మిగిలిన వాళ్ళందరూ టెన్షన్ పడుతూ జగన్మోహన్ గారు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నారు. రవిప్రకాష్ గారు రాజ్ తల్లిదండ్రులతో మాట్లాడి జరిగిన దానికి వాళ్ళకి క్షమాపణ చెప్పి తర్వాత రాజ్ దగ్గరికి వెళ్ళి, సారీ రాజ్, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, రియల్లీ సారీ. అతను ఎవరో తెలుసుకుని వాడిని చంపి నా మేనకోడల్ని తీసుకొస్తా అన్నారు. రాజ్ నవ్వుతూ, అతను ఎవరో మీకు తెలియదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. అతను ఎవరో కాదు, వశిష్ఠ గ్రూప్కి చైర్మన్. అతని గురించి నాకు బాగా తెలుసు. అతను మీకే కాదు ఎవరికీ భయపడ్డు. తను ఏ పని చేసినా ఒక అర్థం ఉంటుంది. మీరు మీ కోడల గురించి టెన్షన్ పడకండి, అతని దగ్గర సేఫ్గానే ఉంటుంది అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.